హలో ఇంటర్లింక్ ఫ్యామిలీ మెంబర్స్, మనకైతే ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నటువంటి సూపర్ వ్యాలెట్ ITLX wallet అయితే వచ్చేసిందండి. ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి, చాలా పెద్ద గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే దీనికి సంబంధించి మనకి ఫర్దర్గా అమౌంట్ తీసుకోవడానికి కావచ్చు, అన్నిటికీ హెచ్సిఎస్ స్కోర్ కావచ్చు, ఇంకా రివార్డ్స్కి అన్నిటికీ కూడా దీని మీదే మనం డిపెండ్ అయి ఉంటాం కాబట్టి ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. కాబట్టి మనకి ఈరోజు నైటే రావడం అయితే జరిగింది. కాబట్టి ఈ వ్యాలెట్లో మనం ఎలా రిజిస్టర్ అవ్వాలి, ఎలా మన వ్యాలెట్ని కనెక్ట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతేకాకుండా చాలా ఇంపార్టెంట్ స్టెప్స్ అయితే ఉన్నాయన్నమాట కొన్ని దీంట్లో. ఏంటంటే మనకి పన్నెండు పదాలు అయితే ఉంటాయండి. ఆ పన్నెండు పదాలు కూడా మీరు ఒక బుక్లో అయితే నోట్ చేసుకోవాలి. కాబట్టి ప్రతి స్టెప్ కూడా చాలా ఇంపార్టెంట్గా అయితే ఉండబోతుందండి. క్లియర్గా అయితే చూడండి. అంతేకాకుండా ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, ఎందుకంటే మనకి ఈ వ్యాలెట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇదైతే ప్రాసెస్ అనేది చేయాల్సి అయితే ఉంటుందన్నమాట, ఇంటర్లింక్ ఎవరైతే యూజ్ చేస్తున్నారో వాళ్ళు. కాబట్టి అందరికి కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా ఫాలో అవుతుండండి ఇలాంటి జెన్యూన్ కంటెంట్ కోసం. ఇప్పుడు మనకి ఈ వ్యాలెట్కి సంబంధించి క్లియర్గా ప్రతి డీటెయిల్ అనేది తెలుసుకుందాం. ముందుగా మీరైతే ఇంటర్లింక్కి సంబంధించి రెగ్యులర్గా మైనింగ్ చేసుకుంటూ ఉన్నట్లయితే మీ హెచ్సిఎస్ స్కోర్ అనేది చాలా బాగా డెవలప్ అవడం అయితే జరుగుతుంది. నా హెచ్సిఎస్ స్కోర్ కూడా నేనైతే చూపిస్తానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్స్లో అయితే తెలియజేయండి. లాస్ట్లో మనకి హెచ్సిఎస్ స్కోర్ అనేది కనిపించడం అయితే జరుగుతుందన్నమాట. ఆ తర్వాతే మనకి అర్థమవుతుందండి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఫస్ట్ మనం ఇంటర్లింక్కి సంబంధించి అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ అప్డేట్ చేసుకుంటేనే మనకి ఆ వ్యాలెట్ అనేది ఆప్షన్ యాడ్ అవడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్లే స్టోర్కి వెళ్తే ఈ విధంగా మనకి ఇంటర్లింక్ అని చెప్పేసి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ యాప్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే అప్డేట్ అని ఉంది కదండి. అప్డేట్ మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ అప్డేట్ అవుతుందన్నమాట. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకుంటేనే మనకి ఆ వ్యాలెట్ అనేది యాడ్ అవుతుందండి. అందుకే నేను ప్రతిసారి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్లే స్టోర్కి వెళ్ళి అప్డేట్ అనేది చేసుకోవాలండి ఇంటర్లింక్ యాప్ని. ఇంక ఈ అప్డేట్ కానీ ఈ వ్యాలెట్ కానీ చాలా ఇంపార్టెంట్ అండి మనకైతే. వ్యాలెట్లో చాలా రకాల ఆప్షన్స్ అయితే ఉన్నాయి. చాలా బాగుందండి వ్యాలెట్ మొత్తం ఇంటర్ఫేస్ మొత్తం కూడా. అవన్నీ కూడా నేను ఈ వీడియో చూపిస్తానండి, క్లియర్గా అయితే చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ప్రాసెస్ మీకు ఒకవేళ ఫాస్ట్గా చెప్పినట్లయితే మీరు వీడియోని కొంచెం స్లోగా పెట్టుకొని చూడటం కానీ సెకండ్ టైం చూడటం కానీ చేయండి. మనకి ఇక్కడ అప్డేట్ అయితే అయిపోయింది, చూసుకోవచ్చు. నేను ఇక్కడ యాప్ అయితే ఓపెన్ చేస్తున్నానండి. ఇక్కడ ఈ విధంగా చూసుకుంటే మనకి లోడ్ అయ్యి కనిపిస్తాయి అనమాట అన్నీ కూడా. ఇక్కడ మనకి ఫస్ట్ ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ కింద నాలుగు ఆప్షన్స్లో ఫస్ట్ గ్లోబ్ ఆప్షన్ ఉంది కదా, గ్లోబ్ మీద క్లిక్ చేయాలన్నమాట. మీరు క్లిక్ చేస్తే ఈ విధంగా అయితే కనిపిస్తుందండి మనకి. ఇక్కడ మనకి వ్యాలెట్ అని ఉంది చూడండి, యాప్ తర్వాత వ్యాలెట్ అని ఉంది. ఇది మనకి గుడ్ న్యూస్ అనమాట. వ్యాలెట్ మీద క్లిక్ చేస్తే ఇలాగైతే మనకి రావడం అయితే జరుగుతుంది. క్రియేట్ న్యూ వ్యాలెట్ అని అయితే కనిపిస్తుందండి. ఇక్కడ చూసుకోవచ్చు, welcome to Interlink wallet, create new wallet అని ఇక్కడ బ్లూ కలర్లో అయితే కనిపిస్తుందండి.
నేను మీకు అర్థం అవడానికి క్లియర్గా నేను ఒకటికి రెండు సార్లు అయితే చెప్తున్నానండి, గమనించండి. కాబట్టి ఇక్కడ క్రియేట్ న్యూ వ్యాలెట్ మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ పాస్కోడ్ని సెట్ చేసుకోమంటారు. ఇక్కడ మీరు గుర్తుండే ఆరు నెంబర్లు, నేనైతే ఇక్కడ నాకు గుర్తుండే ఆరు నెంబర్లు అయితే సెట్ చేసుకుంటున్నాను. మళ్ళీ మీరు కన్ఫర్మేషన్ కోసం రీ ఎంటర్ చేయమంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీరు మీ యొక్క ఫింగర్ ప్రింట్తో వెరిఫికేషన్ చేసుకోవాలన్నమాట మీ ఐడిని. ఆ తర్వాత ఈ విధంగా మనకి you are all set అని అయితే కనిపిస్తుంది. వ్యాలెట్ క్రియేటెడ్ సక్సెస్ఫుల్లీ అని అయితే కనిపిస్తుంది అనమాట. సింపుల్ స్టెప్స్లో అయితే చేయొచ్చు. వీడియో మీకు ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ చూడండి. ఈ విధంగా మనకి ఇంటర్ఫేస్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు ITLX wallet ఎంత చాలా బాగుందనేది. నెక్స్ట్ ఇక్కడ షో my recovery phrase అనేది ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే ఇలా పన్నెండు పదాలు అయితే వస్తాయండి. నేను స్టార్టింగ్లోనే చెప్పాను ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇవి మన అకౌంట్ లాగిన్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. మన లైఫ్ టైమ్ ఇవన్నీ మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. ఈ పన్నెండు పదాలని కూడా మీరు ఒక బుక్లో నోట్ చేసుకొని ఆ బుక్ కూడా చాలా జాగ్రత్తగా అయితే మీరు జాగ్రత్త చేసుకోవాలన్నమాట. కాబట్టి ఇక్కడ చూసుకోవచ్చు అన్నీ కూడా మనకు చాలా సింపుల్గానే ఉన్నాయండి నోట్ చేసుకోవడానికైతే. పన్నెండు పదాలు, లేదా మీరు కాపీ చేసుకొని ఎక్కడైనా పేస్ట్ అయినా చేయొచ్చు అనమాట. ఏదో విధంగా అయితే ఇది సేవ్ చేసుకోవాలండి మనం, చాలా ఇంపార్టెంట్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ పన్నెండు పదాలు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఒక బుక్లో అయితే నోట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే I have saved secret phrase అని అయితే క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేస్తే ఇక్కడ మనకి అడుగుతున్నారు లాగిన్ కోసం. ఇక్కడ మీది ఫోర్త్ పదం ఏంటి, నాలుగో పదం ఏంటి, ఎనిమిదో పదం ఏంటి, పదోది ఏంటి అనేది అడుగుతున్నారు అనమాట. ఇక్కడ నాది ఆల్రెడీ తెలుసు కాబట్టి నేనైతే ఇచ్చేస్తున్నానండి. ఇక్కడ ఇక్కడ చూసుకోవచ్చు నా నాలుగో పదం, ఎనిమిదో పదం, పదో పదం ఇలాగైతే ఇచ్చేస్తున్నాను. ఇక్కడ కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాలన్నమాట. ఇచ్చేసిన తర్వాత చూడండి ఇలాగ ఓపెన్ అయితే అయిపోయింది. ఒకవేళ మీరు రాంగ్ ఇచ్చారనుకోండి అవ్వదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఒక దగ్గర అయితే నోట్ చేసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి ఇక్కడ చూసుకుంటే కనెక్ట్ నో అని అయితే కనిపిస్తుంది అనమాట. ప్రొఫైల్లోకి వెళ్తే లాస్ట్ ఆప్షన్లోకి వెళ్తే ఇక్కడ కనెక్ట్ నో మీద అయితే క్లిక్ చేయాలండి. అప్పుడే మన ఇంటర్లింక్ ఐడి అనేది ITLX వ్యాలెట్కి అయితే లింక్ అవుతుంది. ఇది చాలా మస్ట్ అండ్ should అనమాట. సో ఇలా కనెక్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రొఫైల్లోకి వెళ్ళి ఇక్కడ మీరు చూసినట్లయితే కొంచెం కింద స్క్రోల్ చేస్తే ఇన్వైట్ now అని ఉంది కదా, అంటే ఇన్వైట్ now అంటే అది మీ కోడ్ అనమాట. మీ కోడ్ని వేరే వాళ్ళకి ఇవ్వచ్చు. అలా కాకుండా నేను ఇక్కడ ఫస్ట్ మనం మనం ఇన్వైట్ అవ్వాలి కదండి, మనం ఒకళ్ళ కోడ్ ఇవ్వాలి కాబట్టి నేను ఇక్కడ అయితే ఇస్తున్నాను మా సీనియర్ గారిది. ఇక్కడ ఇన్వైట్ now మీద క్లిక్ చేసి నేను ఆ కోడ్ ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత అయితే సక్సెస్ఫుల్గా అయితే యాడ్ అయిపోయింది అనమాట. అక్కడ ఇక్కడ చూసుకోవచ్చు, కాపీ చేసుకొని ఇక్కడ నేను పేస్ట్ చేస్తున్నానండి.
కాబట్టి ఇదే విధంగా ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి కోడ్ ఇచ్చినట్లయితే నా సపోర్ట్ అనేది మీకు ఉంటుందండి. మీకు ఏ డౌట్ వచ్చినా సరే నేను క్లియర్ చేస్తానండి. అందుకే నేను చెప్తున్నాను నా లింక్ తీసుకొని. ఒకవేళ మీరు మీ సీనియర్స్ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కాబట్టి ఇదైతే గమనించండి. ఇలా కంప్లీట్గా సక్సెస్ఫుల్గా మనమైతే రిజిస్ట్రేషన్ మొత్తం కూడా కంప్లీట్ చేసేసామండి. ఇప్పుడు మొత్తం మనం ఇంటర్ఫేస్ చూసుకుందాం, అసలు ఎలా ఉంది ఏంటని చెప్పేసి. కింద ఆప్షన్స్ మీద క్లిక్ చేస్తే ఒక్కొక్కటి మనకైతే కనిపిస్తాయి. ఇవి మనకి టైర్ బోనస్లు, ఇంకా అంతేకాకుండా ట్రేడింగ్కి సంబంధించి ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు ట్రేడింగ్కి సంబంధించి. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ నా హెచ్సిఎస్ స్కోర్ అయితే ఉంది, ఇక్కడ చూసుకోవచ్చండి జీరో పాయింట్ టూ అని చెప్పేసి. కాబట్టి ఇదైతే నా హెచ్సిఎస్ స్కోర్ అనమాట. ప్రొఫైల్కి వెళ్తే కనిపిస్తుందండి, వ్యాలెట్లోకి వెళ్ళి ప్రొఫైల్లోకి వెళ్ళాలన్నమాట. కాబట్టి ఒకవేళ మీకు అర్థం కాకపోతే మళ్ళీ వీడియోని అయితే చూడండి, చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకోవాలండి, స్కిప్ చేయడానికి అయితే అవ్వదు. కాబట్టి ఇదైతే గమనించండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకి ఈ యాప్ ఇంటర్ఫేస్ అయితే చాలా బాగుంది. వ్యాలెట్ ఇంటర్ఫేస్ అయితే మనం చాలా బాగా ట్రేడింగ్ అనేది చేసుకోవచ్చు. చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి దీంట్లో మనకి. ఇంకంతేకాకుండా వన్ క్రోర్ వర్తబుల్ అయ్యేటటువంటి రివార్డ్స్ కూడా పెట్టారు కాబట్టి మనం చాలా బాగా వర్క్ కూడా చేసుకోవచ్చు అనమాట దీంట్లో. కాబట్టి ఈ విధంగా సింపుల్గా మనం అయితే మొత్తం క్లియర్గా అయితే చేసేయచ్చు అనమాట. ఖచ్చితంగా మీరు ఆ పన్నెండు పదాలకు సంబంధించి మాత్రం ఒక బుక్లో అయితే నోట్ చేసుకోండి. ఫర్దర్గా ఈ వ్యాలెట్కి సంబంధించి మనకి రెగ్యులర్గా పోస్టులు అయితే వస్తూనే ఉంటాయి కాబట్టి ప్రతి పోస్ట్కి సంబంధించి కూడా మన ఛానల్లో అయితే అప్డేట్స్ అనేవి వస్తూనే ఉంటాయి. జెన్యున్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకైతే కేవీ సార్ హెచ్సిఎస్ స్కోర్ గురించి రెగ్యులర్గా చెప్తూనే ఉన్నారండి. ఆ హెచ్సిఎస్ స్కోర్ మీదే మనం మొత్తం ఏదైతే రివార్డ్స్ కానీ మొత్తం డిపెండ్ అయి ఉంటుంది అనమాట. మన హెచ్సిఎస్ స్కోర్ ఎక్కువగా ఉంటే మనకి అమౌంట్ కూడా ఎక్కువగా వస్తాయి లిస్టింగ్ తర్వాత అయినా సరే. మనం రెగ్యులర్గా మైనింగ్స్ కావచ్చు, ఇంకా ITLX వ్యాలెట్లో మనం చేసే యాక్టివిటీ ఇవన్నీ కూడా హెచ్సిఎస్ స్కోర్ని డిపెండ్ చేస్తుంది అనమాట, మన హెచ్సిఎస్ స్కోర్ని. కాబట్టి రెగ్యులర్గా మనం మైనింగ్ చేస్తూ ఉండాలి, ఇంకా రెఫర్స్ చేస్తూ ఉండాలి. అంతేకాకుండా సెక్యూరిటీ గ్రూప్ మైనింగ్స్ కావచ్చు, గేమ్ టాస్క్లు కావచ్చు, ఇలాగ కొన్ని కొన్ని వాటిల్లో మనం యాక్టివ్గా ఉన్నట్లయితే మన హెచ్సిఎస్ స్కోర్ అనేది ఇంప్రూవ్ అవ్వడానికైతే ఇక్కడ మనకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇదైతే గమనించండి. ఇంకో మనకి లిస్టింగ్ డేట్ కూడా చూసుకున్నట్లయితే వైట్ పేపర్ మళ్ళీ మనకి అప్డేట్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. వైట్ పేపర్లో లిస్టింగ్ డేట్ కూడా ఇస్తారండి. మనకి వ్యాలెట్ అయితే వచ్చింది కాబట్టి త్వరలోనే లిస్టింగ్ అవ్వబోతుందన్నమాట. కాబట్టి మనం వీలైనన్ని ఎక్కువ రెఫర్స్ చేయడానికి కావచ్చు, టాస్కులు చేసి ఎక్కువ అమౌంట్ అంటే టోకెన్స్ని సంపాదించడానికి అయితే ట్రై చేయాలండి ప్రతి ఒక్కళ్ళం కూడా. ప్రతి ఒక్కళ్ళం ఒక డైరెక్ట్గా ఫైవ్ మెంబర్స్ని జాయిన్ చేస్తే చాలా కమ్యూనిటీ అనేది వస్తుంది. చాలామందికి జాయిన్ అవ్వట్లేదు.
అంటే జాయిన్ చేయట్లేదండి. మనమే మన బాధ్యతగా ఒక్కొక్క ఒక్కొక్కరు వచ్చేసి ఒక్కొక్క ఫైవ్ మెంబర్స్ని జాయిన్ చేస్తే చాలా బాగుంటుంది. కమ్యూనిటీ టార్గెట్ కంప్లీట్ అయినట్లయితే ఖచ్చితంగా మనకి త్వరగా అమౌంట్ అనేది వస్తాయి అన్నమాట. లిస్టింగ్ అవుతుంది కాబట్టి అమౌంట్ అనేది వస్తాయి. ఆ తర్వాత స్టేకింగ్లో పెట్టిన తర్వాత అయితే మనకి రిలీజ్ అవుతాయి. దాని ప్రకారంగా అయితే మనం తీసుకోవచ్చు. స్టేకింగ్లో పెట్టిన తర్వాత మనకి రిలీజ్ అవుతాయి కదండి, అవి మనకి ఒక టైం అనేది ఉంటుంది. ఒక త్రీ మంత్స్కి ఒకసారి రిలీజ్ అవుతాయా, సిక్స్ మంత్స్కి ఒకసారి రిలీజ్ అవుతాయా అనేది టైం అనేది అయితే ఉంటుందన్నమాట. ఆ టైంకి సంబంధించి మనకి కేవీ సారే చెప్తారు, అది కూడా మనం అయితే వెయిట్ చేయాలి. కాకపోతే ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే త్రీ మంత్స్కి ఒకసారి రిలీజ్ అయినా సిక్స్ మంత్స్కి ఒకసారి మనకు వచ్చినా సరే మనం చేయాల్సింది మెయిన్ మన టోకెన్స్ని పెంచుకోవడం. ఒక టార్గెట్ అనేది పెట్టుకోండి, ఈ మంత్లో నేను ఇన్ని చేయాలనుకుంటున్నానని చెప్పేసి మైండ్ని సెట్ చేసుకొని దాని ప్రకారంగా మీరు టార్గెట్ కంప్లీట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. కాబట్టి ఇదైతే గమనించండి, మనకి అద్భుతంగా ఉంది ఈ ITLX wallet అయితే. ప్రతి ఒక్కళ్ళు కూడా చూసుకోవచ్చు. ఈ కలర్ కాంబినేషన్ కావచ్చు, మొత్తం డిజైన్ కావచ్చు, ఇంకా అంతేకాకుండా ఎటువంటి గ్లిచెస్ అనేవి లేకుండా చాలా స్మూత్గా కూడా ఇది మనకి వర్క్ అయితే అవుతుందన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నటువంటి రెఫరల్ కోడ్ని ఎంటర్ చేస్తే మీకు నా తరపు నుంచి సపోర్ట్ అనేది ఉంటుందండి. మీరు నన్ను పర్సనల్గా కాంటాక్ట్ అవ్వచ్చు వాట్సాప్లో అయినా సరే. కాబట్టి ఇదైతే గమనించండి. ఈ వీడియోని వీలైనంత మంది షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇది మిస్ అవ్వకూడనటువంటి వీడియోనండి, ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకోవాల్సిందే ఇది మనం. కాబట్టి చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అనే చెప్పుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా షేర్ చేయండి. మీకు కూడా వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. అంతేకాకుండా ఈ వ్యాలెట్కి సంబంధించి క్లియర్గా చూసి అయితే మీరు చేసుకోండి, చాలా ఇంపార్టెంట్, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. Thank you, thank you very much.